అందరికీ శుభోదయం. ఈరోజు ఒక కథ తెలుసుకుందాం. అన్నపూర్ణమ్మ గారి దంపతులకు ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు కోడలు, కొడుకు పెళ్ళయింది, బిడ్డ పెళ్ళయింది. కొడుకు కోడలు సాఫ్ట్వేర్ జాబ్స్, సిటీలో ఉంటారు. కూతురు అల్లుడు కూడా ఇద్దరు, వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ జాబ్సే, వాళ్ళు కూడా సిటీలోనే ఉంటారు. వీళ్ళు అన్నపూర్ణమ్మ గారు ఆమె భర్త ఊర్లో ఉంటారు. మంచి పెద్ద వ్యవసాయం, చాలా 15-20 ఎకరాల భూమి ఉంది, వ్యవసాయం చేసుకుంటారు. ఆర్థికంగా చాలా స్థిరపడిన కుటుంబం. ఆ ఊర్లో వారికి ఒక మంచి పేరు, గౌరవం, మర్యాదలు చాలా ఉన్న కుటుంబం. ఇప్పటి వరకు బాగానే ఉన్నది. కానీ ఓ రోజు హఠాత్తుగా అన్నపూర్ణమ్మ గారి భర్తకు హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయిండు. ఇక ఆమె జీవితం ఒక్కసారిగా తలకిందులైనట్టు అయింది పాపం. ఇక కొడుకు కోడలు కూతురు అల్లుడు వచ్చిండ్రు, కార్యక్రమాలన్నీ అయ్యే వరకు ఉన్నారు. తర్వాత కొడుకు, అమ్మ మనం ఒకదానివి ఎందుకు ఇక్కడ ఉండడము, మనం సిటీకి వెళ్దాము అని చెప్పిండు. నిజమే కదా మరి, ఇప్పుడు వాళ్ళైనా ఎన్ని రోజులు ఉంటారు, అప్పటికే 15 రోజుల నుండి లీవ్ పెట్టుకొని ఉన్నారు. సరే అని చెప్పి వాళ్ళతో ప్రయాణం అయిపోయింది. పోయిన తర్వాత కోడలు ఇంకో వారం రోజులు లీవ్ పెట్టింది. ఇంట్లోనే ఉండేది, అన్ని చక్కగా చూసుకునేది, ఏ మాత్రం ఇంత కూడా బాధపడకుండా చాలా బాగా చూసుకున్నారు పిల్లలు కానీ కొడుకు కోడలు కానీ. ఇక తనే చెప్పింది ఓ రోజు, అదేందమ్మా నువ్వు ఎన్ని రోజులు లీవ్ పెడతావు, ఆల్రెడీ 15 రోజులు అక్కడ పెట్టినావు, ఇప్పుడు ఇక్కడ వారం రోజులు అవుతుంది, నువ్వు వెళ్ళు, ఎందుకంటే నా పరిస్థితి ఏం మారేది కాదు కదా, ఇక నేనే అలవాటు పడతా, నువ్వు వెళ్ళు అని చెప్పింది కోడలికి అన్నపూర్ణమ్మ. సరే అని కోడలు జాబ్ వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ 100 జాగ్రత్తలు చెప్పి వెళ్తారు కొడుకు కోడలు. అత్తయ్య ఏ అవసరం పడినా మీకు ఏమనిపించినా ఫోన్ చేయండి అని కోడలు చెప్తుంది. అమ్మ నువ్వేం వెనక ముందు ఆడకు, మేము వచ్చేస్తాము, నువ్వు ఫోన్ చేయి అని కొడుకు చెప్తాడు. మొత్తం మీద చాలా బాగా చూసుకుంటున్నారు. కాకపోతే ఏంటిదంటే అన్నపూర్ణమ్మ గారికి మనసులో ఒక వెలితి, ఏంటి సడన్గానే జీవితం ఇట్లా మారిపోయింది అని ఆమెకు అనిపిస్తూ ఉంటుంది. ఆమెకు ఇక్కడ అపార్ట్మెంట్ కల్చర్, పెద్దగా పలకరించే వాళ్ళు వచ్చిపోయే వాళ్ళు ఉండరు, ఎవరి హడావిడి వాళ్ళది. ఊర్లో అయితే ఎవరో ఒకరు తెల్లారి లేస్తే నలుగురు పలకరించే వాళ్ళు వచ్చిపోయేవాళ్ళు, ఇట్లా ఉండేది ఆమె జీవితం. ఒక్కసారిగా మార్పు వచ్చింది. ఇక అయినా ఆమె సర్దుకుపోతుంది. పిల్లల రూమ్లో పడుకునేది, పిల్లల రూమ్లో పడుకోమన్నారు. ఒకదానివి వద్దు అమ్మ, నువ్వు పిల్లల దగ్గర పడుకో అంటే పిల్లల దగ్గర పడుకుంటుంది.
కాకపోతే పాపం పాప పెద్ద క్లాస్కి వచ్చింది, 9th class చదువుతుంది. ఓ రాత్రి లైట్ వేసేది, లేకపోతే ఎర్లీ అవర్స్లో లైట్ వేసి చదువుకునేది. కోడలు కోప్పడింది, ఏ నువ్వు నాన్నమ్మకి డిస్టర్బ్ అయితే నువ్వు ఎందుకు అట్లా లైట్ వేస్తున్నావు, హాల్లోకి వచ్చి చదువుకో అని పాపం కోప్పడ్డది. కోప్పడితే అట్లా కాదమ్మా, ఇక పిల్లలను ఇబ్బంది పెట్టుడొద్దు, ఇంకో రూమ్ బెడ్రూమ్ ఉంది కదా, నేను అందులో పడుకుంటా ఒక్కదాన్ని, ఏం కాదు ఇక అలవాటు చేసుకుంటా, నా కొరకు పిల్లలకి ఎందుకు ఇబ్బంది అని చెప్పి ఇక వేరే బెడ్రూమ్లో పడుకుంటున్నది. కాకపోతే ఆమెకు అనిపిస్తుంది, అసలు ఏంది నాకు ఎట్లా టైంపాస్ కావాలి, నేను ఏం చెయ్యాలి అని అదే ఆవేదనలాగా ఉన్నది ఆమె మెదడులో. ఇక ఓ రోజు రాత్రి దాహం అయింది. దాహం అయితే మంచినీళ్ళు తాగుదామని కిచెన్లోకి పోతుంటే కొడుకు రూమ్లో నుండి మాటలు వినిపించినాయి. కోడలు అత్తగారు అని ఏదో చెప్తుంది కదా అని ఒక నిమిషం అక్కడ అట్లా వినడం ఆమెకి ఇష్టం లేదు. కాకపోతే మరి అత్తయ్య అని చెప్తుంది కాబట్టి ఏంటిదా అనుకొని అక్కడ ఆగింది. ఆగి వింటే, అది కాదండి, అత్తయ్యని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎంతో హుషారుగా మంచిగా సంతోషంగా ఉండే అత్తయ్య ఒక్కసారి ఇట్లా డీలా పడిపోయినరు, నాకు బాధ అనిపిస్తుంది అని కోడలు అంటుంది. ఏం చేస్తాం మరి, దేవుడు గట్లా చేసిండు, వాళ్ళకి వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్న వాళ్ళను అట్లా ఉండకుండా చేసిండు, ఏం చేస్తాం మరి, ఇక మనకు వీలైనంత మనం మంచిగా చూసుకున్నాడు ఒక్కటే మనం చేసేది అని కొడుకు అంటున్నాడు. ఏ అది కాదండి, రోజంతా అత్తయ్య ఒక్కరే ఇంట్లో ఉన్నారని అంటే నాకు అసలు మనసు ఒప్పుతలేదు, మరి నేను ఉద్యోగం నేను జాబ్ మానేస్తా అని కోడలు అంటుంది. సరే చూద్దాంలే మరి అమ్మ ఉండలేకపోతే అట్లనే చేద్దులే అని కొడుకు అన్నాడు. ఈ అన్నపూర్ణమ్మ గారికి అసలు మనసున పడతలేదు, ఇదేంది నేను నా వల్ల ఆమె జాబ్ మానేసుడు ఎందుకు, మంచి మంచి జీతం వస్తుంది ఆమెకు, ఇదేంది నేను వీళ్ళకు భారంలాగా తయారైనా ఏంది అని అదే కొంచెం దిగులు మొదలైంది అన్నపూర్ణమ్మ గారికి. ఇంతలోకే ఒకసారి ఏం జరిగింది అని అంటే, వీళ్ళ ఎదురుగా అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా సేమ్ అన్నపూర్ణమ్మ గారి కొడుకు కోడలు అంత వాళ్ళే. వాళ్ళ అమ్మ వచ్చింది, వాళ్ళ పిల్లలది బర్త్డే అట, వాళ్ళ అమ్మని తీసుకొచ్చిండ్రు. తీసుకొస్తే ఇక వీళ్ళని కూడా పిలిచిండ్రు. పిలిస్తే అన్నపూర్ణమ్మ గారు కూడా వెళ్ళింది. వెళ్ళి ఆ పెద్ద ఆవిడతోటి మాట్లాడుతూ కూర్చున్నది. కూర్చొని ఇక మీరు ఎక్కడ ఉంటారు అంటే, ఇక ఇట్లా నేను ఆమె ఏం చెప్పిందని అంటే, నేను ఇట్లా రిటైర్మెంట్ హోమ్లో ఉంటా, ఓల్డేజ్ హోమే, అందులో ఉంటా నేను అని అన్నది. అంటే అదేంటి మీ కొడుకు కోడలు మిమ్మల్ని మంచిగా చూసుకోరా, మరి మీరు అక్కడ ఎందుకు ఉంటారు అని అడిగింది అన్నపూర్ణమ్మ. ఆహా, కొడుకు కోడలు చాలా బాగా చూసుకుంటారు, అట్లేం లేదు, కాకపోతే అనవసరంగా నేను ఇక్కడ ఉండి బిక్కు బిక్కుమని ఇక్కడ ఎవరు మాట్లాడే వాళ్ళు ఉండరు కదా, అదే అక్కడ అయితే మన ఏజ్ గ్రూప్ వాళ్ళే ఉంటారు, ఇప్పుడు నా ఏజ్ గ్రూప్ వాళ్ళే చాలామంది ఉంటారు అక్కడ, నాకు మంచిగా కాలక్షేపం అవుతుంది అక్కడ, మాకు రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏవో ఒక కార్యక్రమాలతోని మేము ఎంగేజ్ అయ్యి ఉంటాము. ఉదయాన్నే 5 గంటలకు లేవంగానే యోగా, ప్రాణాయామాలు, తర్వాత 7 గంటలకు టీ, కాఫీ, జావా ఏది ఇష్టమైతే అది, 10 గంటలకు బ్రేక్ఫాస్ట్, 12 గంటలకు, 1 గంటకు లంచ్, 4 ఓ క్లాక్కి మళ్ళీ ఏవైనా స్నాక్స్ ఇట్లా ఇస్తారు. అది కాకుండా ఇక సాయంత్రం అయిందంటే ఎవరో ఒకరిని పిలిపించి మంచి మాటలు ప్రవచనంలాగా చెప్పిస్తారు. మనకు మనం ఏది వినాలనుకుంటే అది అక్కడ టీవీలో మనం క్యాసెట్ పెట్టుకొని మనం టీవీలో పెట్టుకొని వినొచ్చు. ఇట్లా చాలామంది ఉంటాం కాబట్టి ఏదో ఒకటి అన్ని గేమ్స్ ఉంటాయి, ఆడుకోవచ్చు. మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆ పని చేసుకోవచ్చు. అక్కడ మనకు అడ్డు చెప్పేటోళ్ళు ఉండరు. మంచిగా హాయిగా నాకు అక్కడ టైంపాస్ అవుతుంది. అందుకే మా కొడుకు కోడలు ఎంత చెప్పినా నేను ఇక్కడ ఉండలేను, నాకు అక్కడ బాగా నచ్చింది, అక్కడే ఉంటా, అక్కడికే వెళ్ళిపోతాను నేను. ఈరోజు బర్త్డే అని మా కొడుకు కోడలు వచ్చి తీసుకొని వచ్చిండ్రు. ఎప్పుడైనా మా కొడుకు కోడలు అక్కడికి వచ్చినా కానీ వీళ్ళకు లంచ్, డిన్నరు అన్నీ ఉంటాయి. వీళ్ళకు ఒక సపరేట్ గది కావాలన్నా అక్కడ మనం రెంట్ పే చేస్తే ఇస్తారు. ఓ రోజు 2 రోజుల్లో వీళ్ళకు ఉండాలనిపిస్తే పిల్లలు ఎవరు వచ్చినా, కూతుర్లు వచ్చినా, ఈ కొడుకు వచ్చినా అక్కడ ఉండే ఏర్పాటు ఉంటుంది. నాకు చాలా బాగా అనిపిస్తుంది అక్కడ. అప్పుడప్పుడు వన్ డే ట్రిప్లు కూడా ఎక్కువ తక్కువ దూరాలలో అటు ఇటు తీసుకెళ్తారు. చాలా అసలు ప్రతిరోజు ఒక రకంగా ఎంజాయ్ చేసుకుంటూనే గడుపుతాం అక్కడ అని చెప్పింది ఆవిడ. అన్నపూర్ణమ్మ గారికి ఏదో భారం దిగినట్టు అనిపించింది, ఏదో దారి దొరికినట్టు అనిపించింది. ఇక అనిపించి ఇంటికి వచ్చి రాత్రంతా బాగా ఆలోచించింది. ఆలోచించి కొడుకు కోడలతోని మీతో ఒక 5 నిమిషాలు మీతో మాట్లాడతా అని చెప్పి వాళ్ళకు చెప్పింది. మన ఎదురుగా ఇంటి ఆవిడ పోతుంది కదా రిటైర్మెంట్ హోమ్కి, నేను కూడా ఆవిడతో పాటే వెళ్తున్నానా అని చెప్పింది. కొడుకు కోడలు ఒక్కటేసారి పాపం కంగు తిన్నట్టు అయ్యిండ్రు. అదేంటమ్మా మేము మంచిగా చూసుకుంటలేమా, నువ్వేమన్నా నువ్వు నీకేమన్నా నువ్వు నొచ్చుకున్నావా అదే అని కొడుకు, అదేంటి అత్తయ్య నేను ఏమైనా బాధ పెట్టినా మిమ్మల్ని, ఏదైనా ఉంటే నాకు చెప్పండి అత్తయ్య అని కోడలు, ఇక పాపం కోడలు అయితే ఏడ్చినంత పనిచేసింది, మీరు అట్లా పోతానంటారు ఏందని. అంటే అట్లా కాదమ్మా, మీరు మంచిగా చూసుకుంటున్నారు, కాకపోతే నాకు అయినా టైంపాస్ అవ్వాలి కదా, అక్కడ వాతావరణం చాలా బాగుంటుందట, నా ఏజ్ గ్రూప్ వాళ్ళు చాలామంది ఉంటారట, ఆమె వెళ్తుంది కదా, ఆమెతో పాటు నేను వెళ్తా, వెళ్ళి ఉండి చూస్తా ఒక వారం 10 రోజులు, అక్కడ నాకు నచ్చితే ఉంటా, లేకుంటే మళ్ళీ మన ఇంటికే వచ్చేస్తా, మీరు అంత ఆలోచించకండి, అంత బాధపడకండి, నాకు ఇక్కడ ఏదో నచ్చకపోతలేను నేను, అక్కడ ఇంకా బాగుంటుందట అందుకని పోతా అంటున్నా నాన్న, మీరు ఏం అట్లా ఫీల్ కాకండి అని చెప్పింది అన్నపూర్ణమ్మ. ఇక ఎంత కొడుకు కోడలు ఎంత నచ్చ చెప్పినా వినలేదు. తెల్లవారి ఆవిడతో పాటు ఇక తను కూడా వెళ్తానని అంటే బట్టలు గిన్నె అన్నీ సర్ది కొడుకు కోడలు తీసుకొని పోయి ఆమెతో పాటు అక్కడ రిటైర్మెంట్ హోమ్లో ఉంచి వచ్చిండ్రు. ఇక 2 రోజుల తర్వాత రోజు ఫోన్ చేసేది. ఫోన్ చేసినప్పుడు ఆమె, నాకు ఇక్కడ చాలా బాగుంది నాన్న, ఇప్పుడైతే ఈ నెల మొత్తం ఇక్కడే ఉంటా, మీరు ఏం ఫీల్ అవ్వకండి, నాకు ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది, ఇక్కడ వాతావరణం అంతా చాలా బాగుంది అని చెప్పింది అన్నపూర్ణమ్మ. సరే అమ్మ, మరి నీకు అక్కడ అంతా నచ్చినప్పుడు అక్కడైతే అక్కడే ఉండు మరి అని కొడుకు చెప్పిండు. ఇక కోడలు కూడా సరే అత్తయ్య మీ ఇష్టం మరి, మీకు నచ్చితే ఉండండి అని కోడలు కూడా చెప్పింది. ఈ రకంగా ఉభయ కుశలోపరి ఇద్దరికి, కొడుకు కోడలకు ఇబ్బంది లేదు, ఇప్పుడు ఆమెకు కూడా ఇబ్బంది లేదు. మనస్ఫూర్తిగా ఆమె రిటైర్మెంట్ హోమ్లో చాలా సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నది. ఇట్లా అర్థం చేసుకొని ఎవ్వరూ ఇబ్బంది పడకుండా ఏదో ఒక మధ్య మార్గాన్ని ఎంచుకొని కాలం గడిపితే అందరికీ చాలా బాగుంటుంది కదా. అందరూ అన్నపూర్ణమ్మ గారిలాగా ఆలోచిస్తేనైతే అసలు కుటుంబాలలో బాధలు ఇబ్బందులు అనేటివే ఉండవు కదా. ఏమంటారు?